Welcome to kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కాల్పుల విరమణ మాత్రమే ఒప్పందం జరిగిందని, అయితే దానికి కాదు అంటూ కూడా జైశంకర్ మరో సంచలనమైనటువంటి ప్రకటన చేశారు. ఇంతటికి ఏంటి ఆ ప్రకటన? కాల్పులు మాత్రం విరమించాము. ఇండియా పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ పైన విదేశాంగ మంత్రి జైశంకర్ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. సరిహద్దుల్లో కాల్పుల విరమణకు భారత్ పాకిస్తాన్ అంగీకరించాయని కూడా వచ్చాయని కూడా చెప్పుకోవచ్చారు. అయితే పాక్తో కాల్పుల విరమణ మాత్రమే తాము అంగీకరించామని, ఉగ్రవాదం పైన పోరుతో ఎలాంటి మార్పు లేదని, ఉగ్రవాదం పైన భారత్ పోరు కొనసాగుతూనే ఉంటుందని కీలక ప్రకటన చేశారు. దీంతో ఉగ్రవాదం పైన భారత్ రాజీ లేకని పోరాటం చేస్తుందని కూడా చెప్పుకొచ్చారు. అంతేకాకుండా ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా భారత్ అంతమొందించి తీరుతుందని కూడా తెలిపారు. ఈ నెల 12వ తేదీన భారత్ పాక్ మధ్య ప్రత్యక్ష చర్చలు కూడా ఉంటాయని, ప్రత్యక్ష చర్చల తర్వాత కూడా కాల్పుల విరమణ పైన కూడా ఇరు దేశాల నిర్ణయం తీసుకుంటాయని కూడా చెప్పుకొచ్చారు. ముందుగా కాల్పుల విరమణకు పాకిస్తాన్ DGMO ప్రతిపాదించారని, ఆ తర్వాత చర్చలకు తాము అంగీకరించామని తెలిపారు. మరో అంశం పైన కానీ మరో ప్రదేశంలో కానీ చర్చించాలన్న నిర్ణయాలు ఏమీ లేవని కూడా అన్నాము. అంతకుముందు భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణకు అంగీకరించాయని, ఇందుకు అమెరికా మధ్యవర్తత్వం వహించిందని కూడా డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. ఈ మేరకు తను ఎక్స్ ఖాతాలో కూడా శనివారం ఆయన సాయంత్రం ఒక పోస్ట్ పెట్టారు. అమెరికా మధ్యవర్తత్వంలో కూడా రాత్రంతా సుదీర్ఘంగా చర్చలు జరిగాయని, తక్షణమే కాల్పుల విరమణ చేపట్టేందుకు కూడా అటు ఇండియా కావచ్చు పాకిస్తాన్ అంగీకరించాయని, ఇరు దేశాలు అంగీకరించినందుకు ధన్యవాదాలంటూ కూడా ట్రంప్ తన పోస్ట్లో పేర్కొన్నారు. కాబట్టి నిజంగా ట్రంప్ మధ్యవర్తిత్వం వహించి, అంటే మధ్యలో ఉండి కూడా ఈ కాల్పుల విరమణకు ఒప్పందం అయితే ఇద్దరికి కూడా అంగీకరించారు. కాల్పుల విరమణ అయితే జరిగింది. అంగీకరించిన దానికి కూడా డొనాల్డ్ ట్రంప్ thanks తెలియచేశారు. కానీ ఇక్కడ ఉగ్రవాదం పైన కూడా మేము అలుపెరగని పోరాటం చేస్తాం, ఎనీ టైం ఉగ్రవాదాన్ని మాత్రం అసలు మొలకెత్తనివ్వం, దాన్ని అయితే మేము ఎప్పటికీ మర్చిపోం, ఉగ్రవాదాన్ని మాత్రం అంతం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.